అదే మీరు నన్నేమనుకున్నాను నేను.
నేను కాదు, మీ గురించి ఉన్నాను.
ఇప్పుడు మరి ఎన్నో గ్రంథాలు వచ్చినాయి కదా, మరి ఇది ఎందుకు అనేది మనకు ప్రశ్న. వారు చెప్పినట్టు షేక్స్పియర్ ఒక నవల రాశాడు గారు ఉన్నది, విశ్వనాథ సత్యనారాయణ గారు అనేకమైన గ్రంథాలు వచ్చినాయి, ఎన్నో కామెంట్స్ వచ్చినాయి. ఈ గురుచరిత్ర మీద కొన్ని లక్షలు వచ్చినా కూడా తక్కువనే, ఎందుకంటే మన జీవితం సరిపోదు. ఎంతో ఉన్నది అందులో, ఒక్కొక్క అక్షరంలో ఎంతో జ్ఞానం నిక్షిప్తమై ఉన్నది. మనకి జ్ఞానాన్ని అందిస్తుంది, అది అర్థం చేసుకున్నట్లున్నది. ఇప్పుడు చదవడం వేరు, పారాయణం చేయడం వేరు. అనసూయామాత మీ అందరికీ చరిత్ర తెలుసు. వీరు ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నారు. వేల సంవత్సరాల కొద్ది తపస్సు చేస్తున్నప్పుడు ఈ ద యోగిరాజు అనే మహర్షి, యోగిరాజు గారు వీరికి సాక్షాత్కరించింది. సాక్షాత్కరించి వరద అత్రి వరద అనే అత్రి వరద యొక్క స్వరూపాన్ని వారికి స్వరూపాన్ని తెలుపుతుంటది. రెండో తాయి ఏం చెప్తుందంటే ఆత్మస్వరూపాన్ని తెలుపుతూ ఉంటుంది. దత్తాని అంటే చాలు మనం, అంటే పరమాత్మ స్వరూపము, ఆత్మస్వరూపము రెండు కూడా.
వీడియో తీయనా?
వీడిది రెడీ రండి.
ఫోటో వీడియో తీస్తా.
నాగేంద్ర సార్.
ఉండు ఉండు.
జై గురుదత్త.
ఉపాధ్యక్షుడు మురళీకృష్ణ గారికి, గ్రంథ రచయిత భాస్కరరావు గారికి, రంగరాజు గారికి, అలాగే పద్మనాభ గారికి, జన గారికి, మీ సన్నిధులందరికీ నమస్కారం. నాకు చెప్పారు టాకింగ్ స్కిల్స్ అని, నాకు టాకింగ్ స్కిల్స్ ఏమి లేవు. బట్ ఈ గ్రంథాన్ని దత్తాత్రేయ గారి కృప వలన, మన వేణు గారి ద్వారా నాకు ఈ పుస్తకము ప్రూఫ్ రీడింగ్ చేసే అవకాశం దొరికింది. సామాన్య పాఠకులకు చదువుటకు మరియు అర్థం చేసుకున్నటకు వీలుగా ఉండేటట్టు రచించినారు. ఈ గ్రంథంలోని కొన్ని వాక్యాలు, అంతేకాకుండా గృహస్థ ధర్మాలు తెలిపేటప్పుడు కొన్ని విషయాలు, ఉదాహరణకు గృహస్థుడు ఎప్పుడూ తన కాలిని రెండవ కాలితో కలుపుకొని అడుగురాలని, దేవాలయంలో గోవు రావి చెట్టు కనిపిస్తే వాటిని నిర్మాణ
Sorry sorry.
ఆలయం ఇక్కడ మనం నిర్మించుకోవడం చాలా అదృష్టం. శివాలయంలో మనం ఫస్ట్ అక్కడ పెట్టించామండి. మరి ఇంకొకసారి నేను వచ్చి వేరే వాళ్ళని పంపించాడు. ఆయన అడిగాడు మనల్ని, మీ దగ్గర స్థలం ఉంది కదా, అది ఇస్తే మనం దత్తత. అందరూ చాలా గర్వించదగ్గ విషయాలు. ఆయనకి స్వామివారు ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా అభినందనలు తెలుపుతూ స్వామివారి.
దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం కలగటం అంటే అది ఏదో మన పూర్వజన్మ సుకృతం వల్ల మాత్రమే కలుగుతుందని భావిస్తాను నేను. ఎందుకంటే ఈ కాలనీలో కానీ మా కుటుంబాల్లో కానీ ఎప్పుడూ కూడా దత్తాత్రేయ నామాన్ని మేము వినలేదు, కనలేదు, చూడలేదు. ఇది కేవలం పూర్వజన్మ సుకృతం వల్ల ఈ దత్తాత్రేయ ప్రచారం చేయడం కోసం నాకు ఈ జన్మనిచ్చాడేమో ఈ స్వామి అనుకుంటూ ఉంటాను నేను. ఎందుకంటే స్వామిని నేను ఏదైతే కోరతానో, కరోనా టైంలో స్వామి గిరినారు వెళదామని అనుకున్నాను. స్వామి కరోనా టైంలో నాకు కరోనా వచ్చింది, గిరినారు కూడా వెళ్ళలేకపోయాను కదా అనుకున్నాను. స్వామి ఎలా తీసుకెళ్ళాడంటే, నేను పడుకొని నిద్రపోయాక రా అని చేయి పట్టుకెళ్ళి గిరినారు గిరి ప్రదక్షిణ చేయించారు స్వామి. అంతటి మహిమాన్వితమైనటువంటి స్వామి. ఎందుకంటే జరగబోయేది జరుగుతుంది కూడా తెలియజేయగలిగినటువంటి గొప్ప అవతారమూర్తి. కాకపోతే ఏంటంటే మనము సాధన చేయాలి. సాధన అంటే పూజలు పురస్కారాలు వీటికన్నా కూడా నిరంతరము స్వామి నామస్మరణ చేయటం వల్ల, నిత్యము స్వా స్వామి నామస్మరణ చేయటం వల్ల స్వామి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. కాబట్టి అందరికీ కూడా ఆ భాగ్యం కలగాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ ఈ క్షేత్రంలో అనఘావ్రతాలు కానీ దత్తహోమాలు కానీ నిర్వహిస్తూ ఉన్నాం. మొదట్లో ఈ దేవాలయం నిర్మించినప్పుడు స్వామిని తీసుకొచ్చుకున్నాం కానీ ఏం చేయాలో తెలిసేది కదా. ఆ సందర్భంలో విఠల్ బాబాజీ ఆశ్రమం నుంచి ఒక ఆయన అనిల్ కుమార్ గారు అని వచ్చి దత్త చాలీసా తెచ్చిచ్చాడు. అది చేస్తుండేవాడు. ఆ తర్వాత అసలు అలా కాదు, ఇది ఏదో చేయాలి ఏదో చేయాలి అని ఒకసారి పిఠాపురం పోతే అక్కడ ఏదో పుస్తకం కొనపోతే ఆ పుస్తకం అదండి, ఈ పుస్తకం బాగుంటుందండి, ఇది కొనండి, ముప్పై ఐదు రూపాయలు కొనండి కొనండి అని వాడు బలవంతంగా నాకు అంటగట్టాడు. అంటే సర్లేకి వాడు ఏదో చెప్తున్నాడు కదా అని ఆ పుస్తకాన్ని తీసుకొని బ్యాగ్లో పెట్టుకున్నా. బ్యాగ్లో పెట్టుకుని వచ్చేటప్పుడు కారు తీసి కారులో కూర్చొని సరే ఏదో కొన్నాం కదా అయిష్టంగానే పుస్తకం తీశాను. తీసి తీయగానే అది నేను ఏదైతే రచింపజేయాలని అనుకున్నానో ఆ పుస్తకంలో అదే ఉంది. అది ఎవరు రాశారయ్యా అని చూస్తే దువ్వూరి భాస్కర్రావు గారు మన కూతవేటు దూరంలోనే ఉన్నారు. అద్భుతమైన విషయం ఏంటంటే స్వామి నీలో ఉన్న కోరికని ఎలా తీరుస్తాడో అనేది భావం ఉంది. అలాగే అనఘావ్రతం పుస్తకం వేయాలి అనుకున్నాను, నా దగ్గర డబ్బులు లేవు, ఎట్ట వేయాలి ఏం చేయాలనుకున్నాను. అలా నాకు తమ్ముడు ఎంతో సహకరించారు. నిజంగా చెప్పాలంటే ప్రతి నా కార్యక్రమంలో ఈ పుస్తకాలు వేయడానికి ఎంతోమంది మన రామకృష్ణ గారు కానీ ధనరాజు గారు కానీ ఎంతో ఆర్థికంగా ఈ పుస్తకాలు వేయడానికి మన ప్రకాష్ రావు గారు కానీ అలా ఎంతోమంది ఇది దాతలుగా ముందుకు వచ్చి ఈ పుస్తకాన్ని అచ్చువేయడానికి సహకరించి ఈ దత్త ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో కృషి జరుగుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే మనం ఇక్కడ అనఘావ్రతం ఒకటి మాత్రమే చేస్తాం. నేను ఒకటి నమ్ముతాను ఏంటంటే ఎన్నో ఉండొచ్చు, కానీ మనం ఏదైతే మనం మనకి వేదాల్లో చెప్పబడింది ఏదైతే ఉందో దాన్నే మనం తీసుకొని ఒక సత్యం అనేది ఒకటి ఉంది కాబట్టి దాన్ని నమ్ముతాం కాబట్టి దాన్ని మాత్రం మనం చేయి చేసుకుంటూ వెళ్తూ ఉంటాను నేను ఇక్కడ. కాబట్టి అన్నీ చేయడం వల్ల అది విఘటిస్తుంది కాబట్టి మన క్షేత్రంలో దత్త హోమాన్ని అనఘావ్రతాన్ని మాత్రమే నిర్వహణ చేస్తూ ఉంటాం. ఎందుకంటే పది చేయటం వల్ల పది వచ్చిన వాడు ఇది ఎలా పోయిందంటే గురు పరంపర కమ్యూనిస్ట్ పార్టీ లాగా అయిపోయింది. కమ్యూనిస్ట్ పార్టీ ఎలా అయింది? Communist A B C D E అయిపోయింది. వాడు ఎవడు కమ్యూనిస్టో తెలియదు ఆఖరికి. అలా కాకుండా గురు పరంపర కూడా ఆ విధంగా కాకూడదనే భావంతో మనం మనం ఏదైతే పూర్వంగా వేదాల్లో చెప్పబడింది ఉందో దాన్ని ఆధారంగా తీసుకుని కార్యక్రమం ఈ దేవాలయంలో చేస్తున్నాము. దాని మూలంగానే విస్తృతమైనటువంటి ప్రచారం. నిజంగా చెప్పాలంటే సిటీ నలుమూలల నుంచి కూడా ఇవ్వాలి ఈ దేవాలయానికి మనం వచ్చి వచ్చి ఇలా చూడండి, ఇలా నలభై మంది అనఘావ్రతం చేసుకుంటున్నారు. మనం రెండు వందల మంది అనఘావ్రతం చేసుకున్నారు. ప్రతి పౌర్ణమికి అమావాస్యకి విశేషమైనటువంటి ఇది జరుగుతూ ఉంది. అలాగే నాకు అత్యంత మిత్రుడు, అత్యంత గౌరవనీయుడు అయిన బద్రీనాథ్ గారు ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో సహకరించి నన్ను ముందుకు నడిపించారు. ఆయన వెనక్కి కూర్చున్నాడు, అది నాకు నచ్చలేదు, ముందుకు రావాలని కోరుకుంటా ఉన్నాను. జై గురుదేవ్.
అదే అదేవిధంగా దత్తాత్రేయ స్వామిని స్మరిస్తేనే చాలు, ఏ అవతారమైనా కాదు, ఆ అవతారమా ఈ అవతారం ఈ అవతారం మూలమనేది ఒకటి ఉంది కదా, ఆ అవతారానికి చేయాలనే భావనతోటి కేవలం దేనికి వ్యతిరేకం కాదు. మనం చేయవలసింది చెప్పవలసింది సత్యాన్ని చెప్పటము, జనాన్ని ముందుకు తీసుకెళ్ళటము, భక్తి మార్గంలో నడపటము, సత్యం వైపు నడపటము. దత్తాత్రేయుడి గురించి గొప్పగా చెప్పవలసిన అంటే మనం ఆయన నిత్యము స్మరిస్తే ఖచ్చితంగా మన కళ్ళల్లో కనిపిస్తాడు ఆయన, అందులో సందేహమే లేదు. సత్యాన్ని తెలియజేస్తాడు, జరగబోయే చూపిస్తాడు, మీకు జరగబోయే ఉపద్రవాన్ని కూడా తొలగిస్తాడు. ఇందులో నిన్న ఒక గురు చరిత్ర అని మన మన చాగంటి గారు ఒక చక్కటి ఇది పెట్టారు, మీరు అందరూ చూసారో లేదు కానీ దత్తాత్రేయుడు సంపూర్ణముగా విష్ణుమూర్తిగా విష్ణుమూర్తి అనసూయ మాత గర్భాన జన్మించినటువంటి అవతారమూర్తి. ఇది అంశావతారం కాదు, స్వయంగా విష్ణుమూర్తే ఆయన అనసూయమాత గర్భాన జన్మించినటువంటి గొప్ప అవతారమూర్తి. దీన్ని సేవించడం వల్ల నేను బాగుపడ్డాను, అందరూ బాగుపడాలి, అందరూ ఉద్ధరింపబడాలి అనే భావంతో ఈ గుడిలో ఆయన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాను. పద్మావతి దంపతులు, సూర్యప్రకాష్ గారు, శ్రీదేవి దంపతులు, వారి కుమారుడు నారాయణ శెట్టి నవీన్ గారు, బలుసు ఉదయభాస్కర్ గారి శ్రీమతి మహి గారు, కీర్తిశేషులు సాధనాల భద్రయ్య గారి జ్ఞాపకార్థం శ్రీమతి సాధనాల వెంకటరమణ గారు, పోగల రాములు గారి జ్ఞాపకార్థం వారి మనవడు చిరంజీవి అరుష్, ఈ శ్రీనివాస బొమ్మరాజు గారు, శ్రీమతి అనురాధలు కె శ్రీనివాసరావు గారు, శ్రీమతి సుజాత దంపతులు ఈ పుస్తక ఆవిష్కరణకి ఎంతో ఆర్థిక సాయం చేశారు. వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చేస్తూ దత్తాత్రేయ స్వామి వారి వేయాలని మనసులో తహతహలాడుతుంది. మీరు ఎప్పుడు ఇస్తారని నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఈ సభాముఖంగా ఆయన ఆ పుస్తకాన్ని కూడా ఆవిష్కరించాలని చేయాలని కోరుకుంటూ జై గురుదత్త.
తీసి ఒక్క నిమిషం. ఒకటి. ఈ ఆహా!
ఏమో ఎన్టీ రామారావు నిర్మాత దర్శకుడు అన్నీ ఆవిడ ఆల్ is one. ఆవిడ గురించి చెప్పాలి ఒకసారి.
సరే. సరే.
వాళ్ళ కుటుంబీకులందరికీ కూడా ఎంతో మంచి జరుగుతుంది. అందరూ దత్తలోకంలో ఈ పాటికి శాశ్వతంగా స్థానాలు సంపాదించుంటారు. మన ఇంట్లో ఉంటాం, సేవ చేయడం దత్తాత్రేయుడు ఒంటి మట్టి ఉండి కడుగుతున్నాడంటే వాడు ఎంత గొప్పవాడు. వాడు ఎవడో భాస్కరరావు ఇంట్లో నా భర్త చనిపోయాడు, నాకు చిన్న పిల్లవాడు ఉన్నాడు, మా వదిన చాలా కష్టాలు పెడుతుంది, మేము చాలా ఇబ్బంది పడిపోతున్నా, జీవితం ఎలా ముందుకెళ్తుందో నాకు ఇంటి నీళ్ళు తీసుకుని గుడి అరుగులు కడుగు, నీకు మంచి జరుగుతుందని చెప్తుంది. ఆ నీళ్లు తీసుకుని గుడి గుడి అరుగులు కడుగు, గుడి లోపల కడుగు, దేవుడి విగ్రహాలు కడుగు, నీకు అన్ని మంచి జరుగుతుందని చెప్తుంది. సాయంత్రం వెళ్ళాలి, మన దత్తుడు రేపు పొద్దున అనుకోకూడదు. ఈ రోజు దేవుని దర్శనం చేయాలి. ఈ దేవాలయంలో ఫెసిలిటీ దేవాలయాలు ఉన్నాయి. అక్కడ దత్తుని దర్శనం చేసుకుంటే చక్కగా వెనక్కి వచ్చి అవుట్డోర్ బస్ మీద కూర్చుని కాస్త ఒక చాప వేసుకుని ఏ గుడి దత్త, ఏ గుడి దత్త, ఏ మంత్రాలు గింత్రాలు ఏం అక్కర్లే, ఏ గుడి దత్త. దత్తాత్రేయుడి స్వరూపం ఏమిటి, దత్తాత్రేయుడు ఎలా వచ్చాడు, ఇలాంటి విషయాలన్నీ పుస్తకంలో చర్చించాం. పుస్తకంలో చర్చించిన విషయాలన్నీ మళ్ళా మరొకసారి చెప్పడం అవసరం లేదు. పుస్తకాన్ని చదువుకోండి, రోజు చదవండి. అది రోజు ఒక రోజులో కంప్లీట్ చేయాలి, రెండు రోజుల్లో కంప్లీట్ చేయాలి కాకుండా మీకు పొద్దున్న కానీ సాయంత్రం కానీ గాడు చేతులు కడుక్కుని బట్టలు కట్టుకుని చదువుకోండి. ఒక టూ పేజెస్ త్రీ పేజెస్ దాన్ని లైఫ్ టైం ఎక్సర్సైజ్ కింద పెట్టుకోండి. పెట్టుకుంటే తద్వారా మీకు మంచి జరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది. మనిషి గురించి ఆలోచిస్తే మనిషి రెండు విధాలు. ఒకడిని ఒక మనిషి ఒక సక్సెస్ఫుల్ మ్యాన్ అంటారు, రెండో వాడిని ఫుల్ మ్యాన్ అంటారు. అంటే సక్సెస్ఫుల్ మ్యాన్ అంటే ఏదో పెరిగి పెద్దవాడయ్యి పెళ్లి చేసుకుని ఏదో పిల్లల్ని కానీ వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి ఏదో పెళ్ళిళ్ళు చేసి అంత చేసిన వాడు సక్సెస్ఫుల్ మ్యాన్ జీవితంలో. ఫుల్ మ్యాన్ అంటే సంపూర్ణమైన మనిషి ఎవడంటే అది దాటి ముందుకు వెళ్ళిన వాడే సంపూర్ణమైన మనిషి. చాలామంది వందకు ఎనభై మంది ఇక్కడ ఆపేస్తారు. ఆపేసి తర్వాత చూసుకుందాంలే అంటాడు. చివరికి వచ్చాడు తీర్థయాత్రలు చేయాలంటే కాళ్ళు నొప్పో వేళ్ళు నొప్పో అని చెప్పి అది కూడా చేయలేడు. దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే మొదటి నుంచి అలవాటు ఉండదు కదా, గుడి ఎక్కడికి వెళ్తే ఆ శనివారం వెళ్దాలని గుడికి అనుకుంటాడు, కుదరదు. అని మొదల దగ్గర నుంచి చిన్న వయసు నుంచి అలవాటు చేసుకుంటే కొంచెం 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 పెద్ద అయ్యాక అందరికీ అలవాటు అవుతుంది. కాబట్టి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే దత్తాత్రేయుడు కొలవాలంటే జ్ఞానం సంపాదించాలి. దత్తాత్రేయుడు మామూలుగా అందరికీ మిగిలిన దేవతల్లాగా దత్తాత్రేయుడు విధానమే సపరేట్గా ఉంటుంది. జ్ఞానం కావాలనుకునేవాడే దత్తాత్రేయుడు.
అలాగే ప్రకాశ్రావు గారి దంపతులు సత్కరించడం మా ధర్మం. అలాగే శ్రీకాంత్ గారు. లేవండి.
దేవి గారు తీసుకుంటారు. చాలా ఉంది చెప్పరా?
కప్పండి. మా అయ్యది నాకు కప్పరా.
తగ్గేది లేదంటావా? బలుసు ఉదయ్ భాస్కర్ గారు దంపతులు మన దేవాలయానికి పుస్తకావిష్కరణకి దాతగా ఉన్నారు. ఆయన కోసం ఆవిడ తరఫున దేవి గారు స్వీకరణ.
వ్యాస భగవాన్ మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇప్పుడు ఉన్నటువంటి మన గురువులు అందరూ కూడా అందరూ కూడా ఆయన స్వామివారి యొక్క స్వరూపాలను వారి యొక్క వారి వారి అంశాలతోటి వారి వారి స్వరూపంతో ఇంకొక ఆకారం తీసుకుని వచ్చి మనకి జ్ఞానబోధ చేసి మనకి దైవ మార్గంలో మన చెడు కర్మలని నశింపజేసి మనల్ని భగవంతునికి దగ్గరగా తీసుకెళ్ళేటువంటి ఎన్నో మార్గాల్ని చెప్పేవారు గురువు. అందువలన గురువు మనము శిష్యుడిగా ఎంచుకోబడడం అనేటువంటిది గురువు చేతిలో ఉంటుంది. గురువే శిష్యుడిని ఎంచుకుంటాడు, శిష్యుడు ఎంచుకోడు. అందువల్ల దత్తాత్రేయ స్వామి దగ్గరికి వచ్చాము అంటే మనము ఆయన మనల్ని ఎంచుకున్నారని, మన ఆయన మన యొక్క పాపకర్మలని నశింపజేసి మనల్ని సన్మార్గం వైపు నడిపిస్తున్నారు, నడిపించడానికి ఆయన మనల్ని స్వీకరించారు అని చెప్పి మనం తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఆయన స్మరణ మాత్ర సంతుష్టుడు. ఆయనను స్మరిస్తే చాలు, ఆయన వచ్చి మనకి ఏమి కావాలో అవి ఇస్తారు. స్మృతురుగామి తలచినంతనే చాలు. మన దగ్గరికి దత్తాత్రేయ స్వామి వారి ఫోటో వచ్చింది అంటే ఆయన అనుగ్రహం మన మీద, ఆయన మనల్ని శిష్యుడిగా ఎంచుకున్నట్టు. మనము దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్నాము అంటే అది ఆయన సంకల్పం ఉంటేనే అవుతుంది. అలా దత్తాత్రేయ స్వామి వారిని నిత్యము, ఇందాక నేను బిగినింగ్లో చెప్పినట్టు ఇదేదో రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు కాదు, ఉన్నది ఏడు రోజులు కాబట్టి సప్తాహ పారాయణం అంటే జీవితాంతం పారాయణం. కాబట్టి ఈ గ్రంథాన్ని చాలా సులభంగా చాలా సరళంగా అందరికీ అర్థమయ్యేటట్టు పెద్దలు భాస్కర్రావు గారు రచించారు. ఆ గ్రంథాన్ని మేము మా దత్తసాయి దేవ దత్తక్షేత్రము నుండి ప్రచురించి ప్రజలకందరికీ అందుబాటులో తీసుకురావాలి తీసుకో తీసుకొచ్చేటట్టుగా చేశాము మేము ఈ దేవాలయం నుంచి. కాబట్టి ఈ గ్రంథాన్ని మీరు అందరూ చదవండి. అందరూ చదివి స్వామివారి యొక్క దత్తాత్రేయ స్వామివారి యొక్క తత్వాన్ని తెలుసుకొని మీరు మీరు ఆయన అనుగ్రహాన్ని పొంది ఆయన ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వా ఈ సభ ఇంతటితో ముగిస్తున్నాం. Thank you ధన్యవాదాలు.
ఉండండి, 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 ఆవిడ రమ్మనండి. రండి, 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 రండి. మళ్ళీ మర్చిపోయి.
బాగుండి చేతులు ఇవ్వకూడదు. పోయిన. పోయిన.